Vamsadhara ప్రేక్షకులకు నమస్కారం. నిన్న జరిగిన పాటలో 8వ భాగంలో అజామీలుని కథలో యమదూతలు విష్ణుదూతలు వచ్చి అజమీలుణ్ణి ఎవరు తీసుకెళ్లాలని మాట్లాడుకుంటున్నప్పుడు 8వ రోజు పారాయణం సమాప్తమైంది. ఈరోజు వారిద్దరికీ వివాదం చూడండి. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠం నుండి వచ్చాము. మీ ప్రభువుకు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములు తీసుకురమ్మని మిమ్మల్ని పంపెను అని ప్రశ్నించారు. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేసు పాపపుణ్యములను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశం, ధనంజయాది వాయువులు రాత్రింబవళ్ళు సంధ్యాకాలం సాక్ష్యంగా ఉండి ప్రతిదినం మా ప్రభు దగ్గరికి వచ్చి విన్నవించుచున్నాయి. మా ప్రభువారు కార్యకలాపాలను చిత్రగుప్తుని చూపించి ఆ మనుషుల్ని ఎలా తీసుకురావాలి, ఏం చేయాలి, ఏ పాపాలు వేయాలి అనేది వినిపిస్తూ ఉంటారు అని చెప్పారు. ఆయన ఎలాంటి వారిని తీసుకురమ్మంటారంట? వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములు నిందించు వారిని, గోహత్య, బ్రహ్మహత్యాది మహాపాపములు చేయువారిని, పరస్త్రీని కామించిన వారును, పరన్న భుక్కులను, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించిన వారును, జీవహింస చేయువారును, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించు వారిని, జరత్వం చొరత్వం చే భ్రష్టులగు వారిని, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారిని, శిశు హత్య చేయువారిని, శరణన్న వారిని కూడా వదలకుండా బాధించేవారిని, చేసిన మేలు మర్చిపోయిన పెళ్లి జరిగేటప్పుడు అడ్డు వచ్చిన వారిని, అటువంటి వారు మరణించిన వెంటనే తన వద్దకు తీసుకురమ్మని నరకం ముందు పాడదోసి దండింపాలని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అటులుండగా ఈ అజమీలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వాయావరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీరిని విష్ణులోకంలోకి ఎట్లా తీసుకెళ్ళిపోయిదురు అని అడగగా విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరంతా అమాయకులు, మీకు ధర్మసూక్ష్మములు తెలియవు. ధర్మసూక్ష్మములు ఎట్టివో చెప్పెదము వినుము.
సజ్జనులతో సహవాసం చేయువారు, జానపద ధర్మములు చేయువారును, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసీవనములను పెంచువారును, తటాకములు తవ్వించువారును, శివకేశవులను పూజించువారును, సదా హరినామ స్మరణ చేయువారును, మరణకాలమందు నారాయణ అను శ్రీహరిని గాని శివ అని శివుని గాని స్మరించువారును, తెలిసి గాని తెలియగాని మరే రూపంలోనైనా హరినామస్మరణ చెవిని బడిన వారి పుణ్యాత్ములను, అటువంటి పుణ్యాత్ముల్ని మేము తీసుకెళ్ళడానికి వస్తామని వారు చెప్పారు. కాబట్టి అజమీలుడు ఎంత పాపాత్ముడైనా మరణకాలమున నారాయణ అని స్మరించుచు చనిపోయిన గనుక మేము వైకుంఠము తీసుకుపోయేదము అని పలికిరి. అజమీలుడు విష్ణుదూతలు యమదూతలు సంభాషణ ఆలకించి ఆశ్చర్యం పొంది, ఓ విష్ణుదూతలారా, పుట్టినప్పటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతము గాని ధర్మములు గాని నేను చేసి ఎరుగను. వర్ణశ్రమములు విడిచి కులభ్రష్టునై నీచుల కాంతులతో సంసారం చేసేదని. నా కుమారుని యందున్న ప్రేమచే నారాయణ అనినందు మాత్రం నామమాత్రం నన్ను ఘోర నరక బాధ నుండి రక్షించి వైకుంఠము తీసుకువెళ్ళిపోచున్నారు. ఆహా, నేను ఎంత అదృష్టవంతుణ్ణి! నా పూర్వజన్మ సుకృతమో నా తల్లిదండ్రుల పుణ్యఫలమో నన్ను రక్షించింది అని పలుకుచు సంతోషంగా విమానం ఎక్కి వైకుంఠంకి వెళ్ళిపోయాడు. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి కానీ తెలియగాని నిప్పు ముట్టిన చేయి బొబ్బలు ఎక్కుతుంది, ఆ బొబ్బతో బాధపడవలసిందే. అటులనే శ్రీహరినామ స్మరణ చేసిన ఎడల సకల పాపములు నశించి మోక్షం పొందెదరు. ఇది ముమ్మాటికి నిజము అని 9వ పారాయణం సమాప్తం చేశారు.